కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా విజయనగరం జిల్లా శృంగవరపుకోట ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నుంచి దేవీ బొమ్మ కూడలి వామపక్ష పార్టీలు, ఏపీ రైతు సంఘం, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ మరియు దేవీ కూడలి వద్ద మానవహారం చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వామపక్ష పార్టీల నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల పరిపాలనలో రైతాంగం, కార్మిక వర్గ ప్రజల సమస్యలను పరిష్కరించలేదని, బీజేపీ వస్తే ప్రతి సంవత్సరము రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అవి నేడు ఉద్యోగ కల్పన పడిపోయి నిరుద్యోగం పెరిగిపోయిందని, శ్రామికులు మోడీ విధానాల వల్ల మధ్యతరగతి ప్రజలు జీవితాలు నాశనమయ్యాయని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్మికులు, ఎస్ఎఫ్ఐ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఫిబ్రవరి పదహారవ తేదీ భారతదేశ వ్యాప్తంగా ఈ దేశంలో ఉన్నటువంటి రెండు వందల రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘం, ఐదు జాతీయ ట్రేడ్ యూనియన్లు, వాటితో పాటు అనేక కార్మిక సంఘాలు ఈవేళ ఏదైతే మోడీ తీసుకొచ్చినటువంటి మూడు రైతు నల్ల చట్టాలని రద్దు చేస్తున్నానని చెప్పి పార్లమెంట్లో ప్రకటించి వాటిని దొడ్డిదారిన అమలు జరుపుతున్నటువంటి విధానాలకి నిరసనగా, అలాగే కార్ పారిశ్రామిక కార్మికులకి కార్మికులకి ఈవేళ వర్తించేటటువంటి నలభై ఒక్క లేబర్ చట్టాలని రద్దు చేసి నాలుగు కోడులుగా విభజించి వారికి కనీస వేతనాల చట్టం కానీ, బార్గెనింగ్ చేసుకునేటటువంటి అవకాశం కానీ, కార్మికులకి సంఘం పెట్టుకునేటటువంటి హక్కు కానీ లేకుండా చేసి వేళ కార్మిక వర్గాన్ని నట్టేట ముంచినటువంటి మోడీ వ్యతిరేక విధానాలకు నిరసనగా, అలాగే వ్యవసాయ కార్మికులకి ఉపాధి హామీ చట్టానికి తూట్లు పొడిచి ఈవేళ ఉదయం నాలుగైదు గంటలు పనిచేసేటటువంటి కార్మికుల్ని రెండు పూటలా పనిచేయించి గంటకి విలువ కట్టి కనీసం రెండు వందల రూపాయలు కూడా కూలీ రాకుండా ఈవేళ వారికి ఫోటో ఐడెంటిఫికేషన్ పెట్టి ఈవేళ వారిని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఈ విధంగా దేశంలో ఉన్నటువంటి నూటికి తొంభై శాతంగా ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజానీకం, రైతు, వ్యవసాయ కార్మికులు, పారిశ్రామిక కార్మికులు, ఉద్యోగులు, విద్యార్థులు, అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బంది పెడుతూ.
భారతదేశంలో ఉన్న మొత్తం రైతాంగం, అలాగే ఢిల్లీ నలుమూలలో ఉన్న రాష్ట్రాల్లో ఉన్న రైతాంగం ఢిల్లీ నడిబొడ్డులో తాడో పేడో తేల్చుకోవడం సిద్ధమైంది. నేపథ్యం ఏంటంటే, రైతు పండించే ధరకు మద్దతు ధర ప్రకటన చేయాలని, ఓన్లీ ధర ప్రకటించి వదిలేయడమే కాదు, ప్రకటించిన ధరకు చట్టబద్ధత కల్పించిన తర్వాతే రైతుకు మేలు జరుగుతుంది తప్ప పేరుకేదో నామకే వస్తూ ప్రకటించడం వదలడం కాదు. చట్టబద్ధత కావాలని ఏదైతే మన రైతు సంఘాల డిమాండ్ ఉందో ఆ డిమాండ్ నెరవేర్చాలని చెప్పేసి గతంలో హామీ ఉంది. ఆ హామీ ప్రకారం ఇప్పుడు వెంటనే చట్టం చేస్తేనే చట్టరూపం కోసమే ఈ పోరాటం జరుగుతుంది. ఏదో మాయ మాటలు చెప్పి ఈ చట్టాలని వెనకని నుంచి అమలు చేయాలని చెప్పేసి మోడీకి మోడీ అదానీకి అంబానీకి మేలు చేసే కుట్ర ఏదైతే ఉందో దాన్ని ఛేదించాలంటే ఒక్కటే చట్టబద్ధత ఒకటే సరైన మార్గం. అందువలన చట్టబద్ధత చేశాకే రైతులు ఢిల్లీ వదిలి వెళ్ళే నేపథ్యం ఉంది. అందువలన వెంటనే చట్టబద్ధత చేయాలి. ఏదైతే ఎంఎస్ స్వామినాథన్ సిఫారసులు ఉన్నాయో దాన్ని అమలు చేయాలి. కనీస మద్దతు ధర కోసం చట్టబద్ధత లేకుండా మీరు ఏమి చేసినా సరే రైతులు అంగీకరించేది లేదు. అందువలన నల్ల చట్టాలు అమలు చేయడం కోసం ఎందుకు చేసిన దొడ్డి దారిని వెనక్కి తీసుకోవాలి. అలాగే కార్మికుల కోసం ఏవైతే చట్టాలు మార్చేసి కోడ్లు చేసావో వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ డిమాండ్లతో దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది. దానికి సంపూర్ణంగా ఎస్కోట ప్రజానీకం మద్దతు తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.